హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి budget friendly ready to occupy three B H K deluxe flats తీసుకురావడం జరిగింది. ఈ ఫ్లాట్స్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టోటల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి. అలాగే వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి thirteen hundred S F T, east and west ఫేసింగ్స్లో flats అవైలబుల్లో ఉన్నాయి. మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. కాస్ట్ వచ్చేసి సెవెంటీ టూ ల్యాక్స్. ప్రైస్ లైట్గా నెగోషియబుల్ ఉంటుంది, ఇంక్లూడింగ్ అమెనిటీస్ అండ్ జిఎస్టీ. చూడొచ్చు, ఎంటర్ కాగానే spacious hall, dining area. Dining ఏరియాకి మనకు ఒక రోడ్ ఫేసింగ్ బాల్కనీ. ఈ అపార్ట్మెంట్కి టూ సైడ్స్ రోడ్ ఉంటుంది. సో మనకి వెంటిలేషన్ అండ్ లైటింగ్ చాలా బాగుంటుంది. Seventy to eighty percent bank loan కూడా వస్తుంది. Clear title property, O C received, no G S T. చూడొచ్చు, bedroom sizes and planning and everything చాలా డీసెంట్గా చాలా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంటుంది. ఒకసారి ఫ్లాట్ని విజిట్ చేయండి. డైనింగ్ ఏరియాకి మనకి హ్యాండ్ వాష్ ప్రొవిజన్, డీసెంట్ సైజ్లో మనకి kitchen, right side wash area. ఒక్కసారి ఫ్లాట్ని విజిట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ చూడండి. ఈ ఫ్లాట్స్ హస్తినాపురం Z P రోడ్ అగ్రికల్చర్ కాలనీలో అవైలబుల్లో ఉన్నాయి. Decent colony, HUDA layout, washing machine point, decent సైజ్లో కిచెన్. ఒక్కసారి ఫ్లాట్ని విజిట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ చూడండి. Forty one square yards undivided share land share వస్తుంది. Car and bike parking, backup generator, three phase transformer, municipal water connection, everything provide చేస్తున్నారు. వాచ్మెన్ రూమ్, లిఫ్ట్, ఎవ్రీథింగ్ ఈ ఫ్లాట్కి అవైలబుల్లో ఉన్నాయి. మనకి సాగర్ హైవే హస్తినాపురం సిగ్నల్కి వచ్చేసి around one point two kilometer డిస్టెన్స్లో ఉంటుంది. Near by super markets, international schools, హాస్పిటల్స్. Half kilometre డిస్టెన్స్లో మనకి గాయత్రి హాస్పిటల్ ఉంటుంది. Z P రోడ్ Gayatri hospital five hundred meter డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు, బెడ్రూమ్ సైజెస్ కూడా మనకి చాలా డీసెంట్ సైజెస్లో ఉంటాయి. ఒకసారి ఫ్లాట్స్ని విజిట్ చేయండి. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంటుంది. Overall view of the flat చూడొచ్చు. Thanks for watching friends. Please like, share and subscribe my channel friends. Please support us. Thank you.